తమ్ముడు పచ్చుకో. సరే.
హాయ్ అండి. అదండి మా పిల్లలైతే అంటే ఏదైనా టేస్టీగా పాలు తాగితే అలా చప్పరిస్తుంది, భలే క్యూట్గా ఉందనేసి షూట్ చేశానండి. హాయ్ అండి, welcome back to our channel all in one Kommu Priya vlogs అండి. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. అయితే ఇవాళ ఏంటంటే బ్రేక్ఫాస్ట్ వచ్చేసి నేనైతే శాండ్విచ్ చేశాను. యాక్చువల్గా అయితే నైట్ అయితే బర్గర్ కావాలి బర్గర్ కావాలనేసి హ్యాపీ అయితే అడుగుతుండే. సో బర్గర్ అయితే ఇంకా చేయలేననేసి శాండ్విచ్ అయితే చేశాను. సింపుల్గా ఈజీగా టేస్టీగా ఉండే అంటే బర్గర్ స్టైల్లో మనము ఇంట్లో శాండ్విచ్ అయితే చేసుకోవచ్చండి. అంటే అన్నీ ఉంటేనే శాండ్విచ్ చేసుకోవాలన్నట్టయితే ఏం లేదు, మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటి కూడా చాలా టేస్టీగా అయితే చేసుకోవచ్చు. ఆటోమేటిక్గా మన ఇంట్లో టమాటా కెచప్ కూడా ఉంటుంది కాబట్టి దాన్ని యాడ్ చేసుకున్నామంటే వావ్, టేస్టీ టేస్టీగా ఎంత టేస్ట్ అంటే అంత టేస్ట్ చెప్పలేమండి. ఆ టేస్ట్ని అయితే అంత టేస్టీగా ఉంటుంది. తెలియకుండానే మనము 6, 7, 8 వరకు మనం బ్రెడ్స్ ఖాళీ చేసేస్తాం. నాకు తెలిసి అయితే అంత టేస్టీగా ఉంది. నేనైతే తినేసానండి. అయితే నేను దీని ప్రాసెస్ ఏంటో చెప్తాను చూడండి. ఏంటి ఈమె డ్రై బ్రెడ్లు కాలుస్తుందని అనుకుంటున్నారా? హ్యారీ బంగారం అయితే తినడండి. అంటే మామూలుగా అయితే కొంచెం నేను దానిలో పచ్చిమిర్చి కూడా యాడ్ చేశాను, అందుకని వాడైతే తినడనేసి 2 బ్రెడ్ ముక్కలు అయితే కాల్చి ఇచ్చేసాను. ఇంకోటి ఇది ఆయిల్లో ఇలా కాల్చుకుంటే కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది కదా. అంటే చాలామందికి ఇష్టం, కొందరికి ఇష్టం ఉంటుంది, కొందరికి ఇష్టం లేకుంటుంది. సో ఇలా బ్రెడ్ని అయితే కాల్చుకొని చాయ్లో కానీ మిల్క్లో కానీ అద్దుకొని తింటే ఇంకా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఆ స్టైల్లో కూడా నేనైతే చాలా ఇష్టపడతాను అనమాట. అయితే సింపుల్గా చేసేసేయండి. నేనైతే ఒక గిన్నె తీసుకొని కర్డు, ఆనియన్స్, టమాటో, 2-3 పచ్చిమిర్చి వరకు వేసుకున్నాను. సాల్ట్ కూడా వేసి బాగా దాన్ని పేస్ట్ లాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మనం బ్రెడ్ స్లైసెస్ మీద ఆ పేస్ట్ని అయితే ఇలా 4 మూలల్లో అంటించేసేయండి. అంటించిన తర్వాత ఇలా కాల్చుకుంటే లైట్ బ్రౌన్ కలర్ కాల్చేసుకోండి. మనకు వెజ్ శాండ్విచ్ అయితే రెడీ అయిపోతుంది. ఎంత టేస్టీగా ఉంటుందంటే ఆ టేస్ట్ అయితే చెప్పలేమండి. ఒకసారి అయితే మీరు ట్రై చేసి చూడండి. ఆ టేస్ట్ని మీరు ఆస్వాదిస్తేనే మీకు అర్థమవుతుంది. నాకైతే తెగ నచ్చేసాయండి. ఈక్వల్ క్వాంటిటీలో అయితే ఇంగ్రీడియంట్స్ అయితే తీసుకోండి, అద్దిరిపోతుందండి. మాటల్లో అయితే చెప్పలేము. ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంటూ హెల్త్ కూడా మంచిగా ఉంటుందండి. మన హెల్త్ కూడా మనమే కాపాడుకున్న వాళ్ళం అవుతాము. బయట ఆర్డర్లు చేసుకునే కన్నా ఒక బ్రెడ్ ప్యాకెట్ తెచ్చుకున్నామంటే ఇంట్లో వాళ్ళందరం తినేస్తాం, ఆరోగ్యం కూడా ఉంటుందండి. ఇలా అయితే ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా సూపర్గా తయారైనాయి. పిల్లలకు నచ్చింది, నాకు కూడా బాగానే నచ్చిందండి. టమాటా కెచప్ అయిపోయింది. అయితే ప్యాకెట్స్లలో ఉన్నదైతే టమాటా కెచప్ అయితే ఇలా చల్లైతే మీకైతే చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంది. ఒక్కసారి అయితే మీరు ట్రై చేసి చూడండి. ఇంకోటి గాయస్, మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, మా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి.
ఇలా చేస్తే మాత్రం తెలియకుండానే అంత గిన్నె ఖాళీ అయిపోతుందండి. ట్రై చేసి అయితే చూడండి, మీకే తెలుస్తుంది విషయం ఏంటో. దీని విషయం ఇలా ఉంటుందా అనేసి అనుకుంటారు. నాకైతే తెగ నచ్చేసిందండి. నేనైతే చూడండి నేను లాగిస్తున్నాను. నా వ్లాగ్స్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక్క సబ్స్క్రైబ్ మాత్రం గట్టిగా కొట్టేసేయండి, ఒక లైక్ కొట్టండి. నా వీడియోకైతే సపోర్ట్ అయితే మీరు చేస్తున్నట్టయితే నాకైతే అనుభవం అయితే ఉంటుంది. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఆ టేస్ట్ చెప్పలేనంతగా ఉంది కాబట్టి అలా అలా అంటే నా ఎక్స్ప్రెషన్స్ అలా కనిపిస్తున్నాయి మీకు. మా ఇంట్లో వాళ్ళకు కూడా చాలా నచ్చేసాయండి. అదండి ఇవాల్టి వ్లాగ్స్ అయితే. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఈ వీడియోని కూడా
అమ్మ ఎక్కడ వద్దు, నీ దగ్గరనే ఉండాలి కదా కదా నాన్న. నీ దగ్గర ఉంటే హ్యాపీనా? పక్కకు పోతే ఏడుస్తావా? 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 ఏడుస్తావా చెప్పు నాన్న. ఇట్లా జోలు పెట్టుకుంటూ ఉంటావా అమ్మ పక్కన ఉంటే? అమ్మ బంగారు ఫోన్ కావాలా నీకు? పక్కన అమ్మ నాన్న ఇద్దరు ఉండాలి. అమ్మ నాన్న పక్కన ఉంటే మనకి ఎవరు చేసి పెడతారు నాన్న? అమ్మమ్మ బంగారు అట్లా జోలు పెడతావా?